వరి పంట పండించటం కోసం పొలంలో నారు నాటుటకు ముందు రైతు భూమిని దున్ని నీరు పెట్టి నేలను చదును చేస్తారు అని మనం ముందు వీడియోలో చూసాము. ఈరోజు నారు నాటుట ఎలాగో తెలుసుకోబోతున్నాం. Hi friends, Prema Kiranam Bible is a world manual అని యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇప్పుడు నారు నాటుట ఎలాగో వ్యవసాయం చేసే రైతు జనార్దన్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. దీనికంటే ముందు ఏం చేస్తారన్నా?
మొలక పోయాలి. మొలక వేసి.
మొలక వేసినాకనే మేడం నారు.
అంటే విత్తనం వేయడం, మొలకన్నా విత్తనం అన్న ఒకటేనా?
ఇతనే నారుమడి లెక్క చేసి నీట్గా దానికి సదరం చేసుకొని కాడి లాక్కొని మొలక చల్లినాకనే మేడం 20 రోజులు 26 రోజులు నెలలోపు నాటుతాం. ఇంతకుముందు ట్రాక్టర్ కొట్టాం మేడం. ట్రాక్టర్ కొట్టి 3 సార్లు కొట్టాం. 3 సార్లు కొట్టి పలగూరు కొట్టి ఇప్పుడు నాటుతున్నారు. అదే నార పోసిన కాడి అది.
నారు నాటడం అంటే అదే. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే చదును చేయబడిన భూమి గురించి లాస్ట్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మరి పరిశుద్ధ గ్రంథం నారు నాటుటను గురించి ఏమని వివరించిందో తెలుసుకుందాం. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనం నందు, వృక్షముల నారుమళ్లకు నీరు పారుటకై నేను చెరువులు త్రవ్వించుకొంటిని అని ప్రసంగి అను రాజైన సొలొమోను గారిచే వ్రాయబడింది. అలాగే లూకా సువార్త 17వ అధ్యాయము 28వ వచనంలో, లోతు దినములలో జరిగినట్టును జరుగును, జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుకుచు నుండిరి అని యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్పారు. తప్పేముంది, ఉన్నవాడు ఉన్నట్టు తనకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నాడు అనుకుందామా? లేదు సుమా. క్రీస్తుపూర్వం సుమారు 2085 BC నాటి లోతుగారు బ్రతికి ఉన్న కాలంలో ఆనాటి ప్రజలు పాపంలోనే జీవిస్తూ ఉన్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు పాపంతో జీవిస్తూ దేవుని మరచి చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు కామతప్తులై చెడు నడత కలిగి తింటూ త్రాగుతూ కొంటూ అమ్ముతూ నారు నాటుతూ ఇల్లు కడుతూ ఉన్నారు. అసలు వారికి దేవుని గురించిన యోచన కూడా లేదు. కనీసం వారి ప్రవర్తన నిమిత్తం వారిలో పశ్చాత్తాపం లేకపోగా మరెక్కువ పాపంలో మునిగిపోయినందున దేవుని తీర్పు సొదొమ గొమొర్రాను కాల్చివేసింది. అందువలన ఈనాటికి కూడా సొదొమ గొమొర్రాలో ఒక మొలక కూడా మొలవకుండా ఆ ప్రాంతాన్ని దేవుడు పూర్తిగా నాశనం చేశాడు. నేటికి అంటే 2025 జనవరి 21 నాటికి కూడా ఆ ప్రాంతం పనికిరానిదిగానే ఉంది. ఇక ముందు కూడా అలా నాశనం చేయబడే ఉంటుంది. దానికి ఎవరూ బాగు చేయలేరు. ఎందుకంటే దేవుడు ఆ ప్రాంతానికి విధించిన శిక్ష అది. ఇది ఆర్కియాలజిస్ట్ తీసిన సొదొమ గొమొర్రాలకు సంబంధించినటువంటి ఫోటో. దేవుని మాటను ధిక్కరిస్తే మనకు శిక్ష తప్పదని మన మార్పు కోసం ముందుగా వ్రాయబడినవే ఈ మాటలు. అందుకే మనల్ని మనం ఎప్పుడు సరిచేసుకుంటూ ఉండాలి. నేస్తమా, నారు నాటుట ఎలాగో మీలో ఎవరికైనా తెలిసి ఉంటే నాతో కామెంట్లో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.